అని. అదే సందర్భంలో బీఆర్ఎస్ వాళ్ళందరూ వ్యతిరేకిస్తున్నారు, ఎవరు సమర్థించట్లేదు హైడ్రాని.
హ్మ్. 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 క కానీ హైడ్రా అనేది హైదరాబాద్ వరకే పరిమితమా సార్ ఒక రకంగా?
బీజేపీలో మాత్రం భిన్నభావాలు ఉంటున్నాయి. అది చెక్ చేసుకోవాలి.
తెలంగాణ అంతా కాదా?
తర్వాత రాష్ట్రం అంతా కూడా పెడతారని కదా ప్రచారం జరుగుతుంది. ఇక్కడ సక్సెస్ అయితే పెడతారని, కాకపోతే ఈ లోపు వివాదాలు వచ్చినాయి కాబట్టి ఎక్స్పెండ్ చేయకపోవచ్చు.
అదే కదా! హ్మ్. హ్మ్. కానీ ఒకటి సార్, ఇందులో హైడ్రాకి బ్రేకులు ఎప్పుడు పడతాయి, ఎలా పడతాయి అనేది ఇప్పటికే కోర్టు దీని మీద సీరియస్ అయ్యింది అనేది ఓకే. ఆయన రంగనాథ్ వెళ్తారా, ఏం చెప్తారు, ఆహ్, ఏంటనేది. కానీ స్టే ఇచ్చిన ఇళ్లను కూడా కూలగొట్టడం అంటే కోర్టు ఉత్తర్వులను ధిక్కరించినట్టే కదా!
ఆటోమేటిక్. ఇప్పుడు ఆయన వెళ్ళారు, ఆల్రెడీ అటెండ్ అయ్యారు కొద్దిసేపటి క్రితం. అటెండ్ అయిన తర్వాత జడ్జి గారు ఆ ఎంఆర్ఓ మీద యాక్షన్ తీసుకోమన్నారు.
హ్మ్. అవును.
ఎంఆర్ఓ చెప్పాడండి అని చెప్పారనమాట.
హుహు.
ఎంఆర్ఓ చెప్తే మీరు అట్లా చేసేస్తారా, అసలు ఎంఆర్ఓ ఆయన మీద చర్య తీసుకోమని చెప్పారు.
హ్మ్. హ్మ్.
నడిచింది.
హ్మ్. హ్మ్.
బేసిక్గా ఎప్పుడు కూడా వీటిట్లో అధికారులు చివరిలో ఇరుక్కుంటుంటారు, ఇబ్బంది పడుతుంటారు.
హ్మ్. హ్మ్.
దానికోసం వ్యవస్థ ఆపాల్సిన పని లేదు. ఇప్పుడు రోడ్ల విస్తరణ లాంటిది కనుక సక్రమంగా జరిగిందంటే ఎందుకు జరిగింది?
హుహు.
ఎంతోమంది అధికారులు ఇబ్బందులు పడ్డారు అక్కడ సహజంగా.
హ్మ్. హ్మ్.
కాకపోతే హైడ్రా నేననేదల్లా నువ్వు చేస్తే అందరికీ చేయి, ఒకటికి నోటీసులు ఇవ్వడం ఒకటికి లేకుండా చేయబాక.
హ్మ్. హ్మ్. అదే కదా! హ్మ్.
ఇంకొకటి, ఎవరైతే అమ్మిన వాళ్ళ చేత, బిల్డర్ల చేత వాళ్ళకి డబ్బులు ఇప్పించు, లేదా
హ్మ్.
వాళ్ళనట్ట నడి రోడ్డు మీద వదిలేయడం ఏంటి? లక్షల రూపాయలు ఒక మధ్యతరగతోటి జీవితకాలం సంపాదన తీసుకొచ్చి ఒక ఇంటి మీద పెట్టాక ఆ ఇల్లు కూల్చేసి రోడ్డు మీద పడేస్తే ఏంటి ఆడ బతుకు?
హ్మ్. హ్మ్. హ్మ్.
అంత ఆలోచన రాహిత్యంగా ఎట్లుంటుందో ప్రభుత్వం.